నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన ఉమ్మడి సమావేశంలో సత్యానందరావు పిలుపు. ఈ నెల 28వ తారీఖున తాడేపల్లిగూడెంలో జరగబోయే తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి సభకు కొత్తపేట నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లాలని పొత్తు పార్టీల ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ కొత్తపేట మండలం కొత్తపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ రెండు పార్టీలు కలిపి తనను కొత్తపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలని, ఇందుకు సహకరించిన ఇరు పార్టీల శ్రేణులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కొత్తపేట నియోజకవర్గం నుండి టీడీపీ, జనసేన శ్రేణులు ఏ విధంగా వెళ్లాలనేది ఈ సమావేశంలో కార్యాచరణ రూపొందించుకున్నామని సత్యానందరావు తెలిపారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
చారిత్రాత్మకమైన రోజుగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈనాడు కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా నాకు అవకాశం కల్పించి మీ అందరి ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో కొత్తపేట నియోజకవర్గ అభ్యర్థిగా గెలిచి వారిని నాకు ఇచ్చిన అవకాశాన్ని కానుక వారికి అందివ్వాలని వారు నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం, ముందుగా దానికి వారి ఇరువురికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం ఒక శుభ సూచకంగా భావించి ఒక సెంటిమెంట్ గా కొత్తపేటలో ఎప్పుడూ కళ్యాణ మండపాలు లేని రోజుల్లో మరి ఇక్కడి నుంచే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు ఆ రోజుల్లో నిర్వహించేవారు. మరి పెద్దల యొక్క సూచనల మేరకు ఈనాడు మరొక మంచి జరగాలి, రేపు ఒక కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీతో మన గెలవడానికి ఈనాడు దానికి నాందిగా ఈ కళ్యాణ మండపంలో మనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆర్యవైశ్యులు అంటే సెలవు చేయి, మనకి వారి యొక్క ఆశీస్సులు కావాలి అని మనం చాటి చెప్పే విధంగా ఐకమత్యంగా రేపు ఎన్నికల్ని ధీటుగా ఎదుర్కొని వైసీపీ పార్టీ పాలనకు చరమగీతం పాడడం కోసం ఈనాడు మనం శంఖారావం పూరించాలి ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి కూడా పేద ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ పాటుపడుతూనే ఉందనేది చరిత్ర చెప్తున్నట్టు సత్యం. ప్రజలు ఎప్పుడూ కష్టాల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించారు. కష్టాలు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కావాలనుకున్నారు. 1983 అయినా, 94 అయినా, మరి 2014 అయినా రాష్ట్రం దెబ్బతిని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం రావాలి, కావాలని తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలి రా అని ఆనాడు తెలుగుదేశం పార్టీ వైపు ప్రజలందరూ కూడా పార్టీ విజయం కోసం బ్రహ్మాండమైన మెజార్టీతో పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. రేపు తిరిగి అదే చరిత్ర 2024లో పునరావృతం కాబోతా ఉంది. ఎన్నడూ చూడలేని మెజార్టీతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు కాబోతా ఉంది. దానికి మనందరం కూడా కలిసి నడవాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది నాయకులు పెద్దలు వచ్చున్నారు. మరి తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం జనసేన పార్టీలు ఉమ్మడి సభ. రేపు చంద్రబాబు